రాక్షసుడు ఎవరైతే ఉన్నాడో తన యొక్క సైన్యాన్నంతా కూడా తీసుకుని అమ్మవారి మీదకి యుద్ధానికి వెళ్ళాడట. వెళితే అమ్మవారు యుద్ధం చేస్తుంది. మరి తప్పదు కదా, వాళ్ళందరికీ కూడా మోక్షాన్ని అమ్మవారిగా ప్రసాదించాలి. వాళ్ళతో యుద్ధం చేస్తుందట. ఎలా యుద్ధం చేస్తుందండి? జ్యాశబ్దం సాపి ధనుషశ్చకారా దేవదుస్సహం దేవీ శంఖమవాదయదు. అమ్మవారి యొక్క శంఖాన్ని మోగించిందట అమ్మవారు. దేవీ శంఖము అంటారు అమ్మవారి శంఖాన్ని. ఆ శంఖం యొక్క ధ్వని, ఆ శబ్దానికి చెవులు చిల్లులు పడి రాక్షసులందరూ కూడా కొంతమంది చనిపోతూ ఉన్నారట. ఇంకా అనేక రకాలుగా అనేక రకమైన ఆయుధాలతో అమ్మవారు యుద్ధం చేస్తూ ఉంది. ఆ నిశుంభుడు ఇప్పుడు చివరి చివరి రాక్షసుడు వచ్చాడండి. అన్నగారు వచ్చారు, తమ్ముడు చనిపోయాడు, ఆ కోపంలో యుద్ధం చేయడానికి వచ్చేసాడు. సరే బాగానే ఉంది, వాడి సైన్యాన్నంతా కూడా చంపేసింది, ఇంకా వాడు ఒక్కడే ఉన్నాడు. అప్పుడు వాడికి జ్ఞానోదయం అయ్యింది. అని మన వల్ల అవ్వట్లేదు, పారిపోవాలని చెప్పి పారిపోయాడు. యుద్ధ భూమిలోంచి ఏం చేశాడండి? పారిపోయాడు. కానీ అమ్మవారు పారిపోయిన వాడిని లాక్కొచ్చేసింది మళ్ళీ యుద్ధభూమిలోకి. వాడి వెనకాల పరిగెత్తి వాడిని తిరిగి మళ్ళీ యుద్ధభూమిలోకి లాక్కొచ్చేసింది. ఒరే, ఇంతవరకు ఇన్ని ఇన్ని ఇంతసేపటి నుంచి చెప్తూ ఉన్నాను, ఇన్ని రోజుల నుంచి వదిలే యుద్ధం వదిలేసే, నాతో యుద్ధం చేయలేవు, చక్కగా బతుకని చెప్తున్నాను, విన్నావా? వినలేదు. ఇంకా నీ టైం అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఆ చివరి పీకల మీద కత్తి వచ్చేసిన తర్వాత నువ్వు నేను పారిపోతాను, నేను మారిపోతాను అన్నది కుదరదు, నీకు మోక్షం ఇవ్వాల్సిందే అని చెప్పి వాడిని కూడా సంహారం చేసేస్తుంది. మన గుణాలు కూడా అంతే అండి. ఇవన్నీ మన గుణాలకి మనం అన్వయం చేసుకోవాలి. కోపంలో ఒక చెడ్డ పని చేసేస్తాం, ఒక తప్పు చేసేస్తాం. కోపం ఒక అరగంట, ఒక గంట, ఒక 4 రోజులు, 10 రోజుల తర్వాత పోతుంది. తర్వాత అయ్యో అనవసరంగా చేసాం అనిపిస్తుంది తప్పు, ఆ తప్పు. ఇది కూడా అంతే. ఆ రాక్షసుడిని వెనక్కి తీసుకొచ్చి అమ్మవారు సంహారం చేసేస్తుంది. అక్కడితో మనకి శుంభుడు నిశుంభుడు ఇద్దరూ కూడా చనిపోయారనమాట. ఈ అధ్యాయంలో అమ్మవారికి మనం ఏం సమర్పిస్తాము అంటే మాతులుంగ ఫలము. మాతులుంగ ఫలము అంటే మాదీ ఫలం. ఇది మనకి ఆయుర్వేదంలో ఉపయోగిస్తూ ఉంటారు. అనేకమైన ఔషధీ గుణాలున్న పండు అనమాట అది. ఆ పండుని అమ్మవారికి మనం ఎంతో భక్తిగా సమర్పిస్తూ ఉంటాం.